Hello all, welcome back to K J's kitchen. Today recipe Boda kakarakaya pulusu. దీనికోసం నేను ఒక హాఫ్ కేజీ బోడ కాకరకాయలు తీసుకుంటున్నాను. ఇవి మంచిగా మనం కడిగేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత నేను చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఇలా నానబెట్టుకొని పక్కకు పెట్టుకుంటున్నాను. నేను ఒక బోడ కాకరకాయని ఫోర్ పీసెస్లా కట్ చేసుకున్నానండి. మరీ చిన్నగా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, మనకి పీసెస్ పెద్దగా ఉంటేనే మనం తినేటప్పుడు చాలా బాగుంటుందన్నమాట. తర్వాత ఒకటి ఆనియన్ పెద్దది తీసుకున్నాను, పచ్చిమిర్చి ఒక ఫోర్ తీసుకున్నాను. ఇలా కడాయి పెట్టుకొని ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నానండి. మనకి ఈ కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ అంత బాగుంటుంది మనకి ఈ పులుసు అనేది. తర్వాత నేను ఆనియన్ పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఇది కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ వేసుకొని చూడండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు ఇలాంటి రెసిపీస్ కావాలి అన్నా కూడా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఖచ్చితంగా చేస్తాను. తర్వాత నేను కరివేపాకు ఒక నాలుగు రెమ్మలు తీసుకున్నాను, అది కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. మనకి పులుసులో కరివేపాకు ఖచ్చితంగా వేయాలండి. ఆ ఫ్లేవరు ఆ పులుసులో మంచిగా వచ్చి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కరివేపాకు అయితే స్కిప్ చేయకండి. తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. మనకి కరివేపాకు వేస్తే ఏంటంటే ఆ ఫ్లేవర్ అనేది ఆ పులుసుకు పట్టి మనకి టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. తర్వాత నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని అది కూడా మంచిగా కలుపుకోవాలి. ఇది మంచిగా కలిపిన తర్వాత మనము బోడ కాకరకాయలు కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అది వేసుకొని ఈ ఆనియన్ పచ్చిమిర్చి ఇవి అన్నీ కలిసేంత వరకు మంచిగా కలుపుకోవాలండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలి అన్నా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, ఖచ్చితంగా నేను ఆ రెసిపీస్ చేస్తాను. నా వంటకాలు మీరు ఎవరైనా ట్రై చేస్తే కూడా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, మీకు కూడా ఎలా వచ్చింది అనేది. ఇది మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులోనే నేను ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నానండి. కారము తక్కువగా తినేవాళ్ళు అయితే, నార్మల్గా మీడియంగా తినేవాళ్ళు అయితే ఒక టూ టేబుల్ స్పూన్ సరిపోతుంది ఒక హాఫ్ కేజీకి. ఎక్కువగా వే తినేవాళ్ళు అయితే ఒక త్రీ టేబుల్ స్పూన్ వేసుకోండి. పర్ఫెక్ట్గా ఒక హాఫ్ కేజీకి త్రీ టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఇది మంచిగా ఉప్పు కారంలో కలిపి ఈ ఉప్పు కారంలోనే చాలా వరకు మగ్గాలండి. మగ్గినప్పుడు మనం చింతపండు రసం వేస్తాం కదా, ఎక్కువసేపు అవ్వదన్నమాట, తొందరగానే దగ్గర అయిపోతుంది. కాబట్టి మనం ఆయిల్ ఇంకా ఈ ఉప్పు కారంలోనే మనం పీసెస్ అనేవి ఎక్కువగా ఉడికించుకోవాలి. తర్వాత నేను చింతపండు రసం తీసుకొని ఇందులో ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వరకు వేసుకుంటున్నానండి.
నార్మల్గా చెప్పాలి అంటే మనం పీసెస్ మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతి పౌడరు, ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. మెంతి పౌడర్, ధనియాల పౌడర్ మన పులుసుకి ఖచ్చితంగా వేయాలండి, అప్పుడైతేనే టేస్ట్ మనకి బాగుంటుంది. ఇది మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. తర్వాత నేను కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నాను. ఇలా దగ్గర అయితే సరిపోతుందండి, మరీ పలసగా ఉండాల్సిన అవసరం లేదు. ఇలా దగ్గరగా ఉడికించుకోవాలి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మీరు కూడా ఎవరైనా ట్రై చేస్తే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇప్పటి వరకు ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి.